శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వారికి 12 సంవత్సరాల మీ యొక్క శత్రువు దొరికాడు. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ 2025వ సంవత్సరం జనవరి 29, 30 తేదీలలో మీకు ఒక అతి పెద్ద సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. అలాగే ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఈ వృషభ రాశి వారి వెంట పడుతున్నారు. అయితే వృషభ రాశి వారికి 12 ఏళ్ల తర్వాత దొరికిన ఆ శత్రువు ఎవరు? అలాగే వీరి వెంట పడుతున్న ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఎవరు? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు రహస్య స్వభావులని చెప్పుకోవాలి. అంటే వీరు అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకు ఎంతవరకైతే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే వీరు చెబుతారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో చెప్పుకోవడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా ఈ రాశివారు చర్చించారు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట మనుషుల్లో చూస్తూ ఉంటాం. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు మాత్రం ఎవరితో చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక్క విషయం తెలిసినా దాన్ని నలుగురికి చెప్తూ ఉంటారు. అలాగే దానికి 4 మాటలు జోడించి మరీ చెబుతారు. కానీ ఈ వృషభ రాశి వారు మాత్రం అటువంటి వ్యక్తిత్వం, స్వభావం కలవారు కాదు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఈ రాశివారు ఇతరులు ఏదైనా విషయాన్ని చెప్తే దానిలో నిజం ఉందా లేదా అనేది తేలికగా గ్రహించగలుగుతారు. ఇక ఈ వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని గనక మనం చూసినట్లయితే ఈ రాశి వారికి భూమి, వాహనం, యంత్ర, నటన, రాజకీయాలకు సంబంధిత వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక భూముల ధరలు పెరగటం మూలంగా కూడా ఈ రాశివారు ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క జీవితం అనేది చాలా సాదా సీదాగా ఎంతో సాఫీగా సాగిపోతుంది. అలాగే ఈ రాశివారు వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా చాలా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులను అస్సలు చేయరు. ఇక వీరు నిజాయితీని ఏమాత్రం వదిలిపెట్టుకోరని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి అసలు ఉండదు. అంటే ఈ వృషభ రాశి వారు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం వీరు వీరి జీవితకాలం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. ఇక జీవితంలో వీరు మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశిలో మంచితనం అధికంగా ఉంటుంది, అలాగే పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసిపోతుంది. అంటే మీరు పనులు చేసే చోట కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదంటే మీరు వ్యాపారాలు చేసేటటువంటి ప్రదేశంలో కూడా కావచ్చు, మీ కీడును కోరుకునే శత్రువులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకు అని అంటే వృషభ రాశి వారిది మంచి స్వభావం, అలాగే మంచి మనసు కాబట్టి ఈ రాశివారు ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచివారుగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ వారు మాత్రం మీ వెనకాల చేరి గోతులు తవ్వుతారు. ఎందుకంటే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు, కుతంత్రాలు పన్నుతున్నారు. అలాగే మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇక ఇటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక వారు ఎవరో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు కనుక షేర్ చేసుకుంటే మాత్రం మీ జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే ఇక మీ జీవితంలో మీరు సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వారు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా, అలాగే వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ మనం మాత్రం గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఇక ఈ విధంగా గనక మీరు తప్పు చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరైతే సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. అంటే మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీరు మీరుగా మీ చేతులారా నాశనం చేసుకున్న వారు కూడా అవుతారు. కాబట్టి వృషభ రాశి వారు ఈ అంశంలోనైతే తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోండి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం జనవరి 29, 30వ తేదీల్లో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ శత్రువు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే మీ శత్రువులు ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తారో వారే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకైతే తేడతెల్లం చేస్తారు. అంటే ఇంతవరకు కూడా మీరు గుడ్డిగా నమ్మిన వ్యక్తుల కారణంగా మీరైతే ఎంతగానో మోసపోయారని ఈ జనవరి 29, 30వ తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మాత్రం మీ జీవితంలో మంచి జరిగేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అయితే మనం కొంతమందిని ఎంత అవాయిడ్ చేసినా కానీ వారు మాత్రం మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే మనతో బంధాన్ని కలుపుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అటువంటి ముగ్గురు వ్యక్తులు అంటే ఇద్దరు ఆడ మనుషులు, అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది ఈ సమయంలో సంపూర్ణంగా మారిపోతుంది. కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది అని అంటే గనక ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి, వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటున్నారు. అలాగే వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు గనక వారితో స్నేహం చేశారంటే మాత్రం ఇక వారు మీకు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని ఒక మంచి టర్నింగ్ పాయింట్కి తీసుకురాబోతూ ఉంది. అంటే మీ జీవితం మలుపు తిరగబోతుంది అని చెప్పొచ్చు. ఎలా అంటే ఒకవేళ మీరు గనక ఉద్యోగస్తులు అయితే మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దక్కుతాయి. అంటే ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూస్లో ఏ విధంగా మార్కులను సంపాదించాలి, అలాగే ఉద్యోగం సంపాదించాలి. అలాగే మీరు ఒకవేళ వ్యాపారస్తులు అయితే కనుక మీ వ్యాపారంలో మీకు మంచి మెలకువల గురించి వారు మీకు చెబుతారు. అలాగే వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు. అలాగే కొన్ని వ్యాపార అవకాశాలను మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా పూర్తి అవగాహనను మాత్రం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే వారు కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు, ఒక మనిషి వృషభ రాశి వారి జీవితంలోకి రారు. అంటే వారు ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటారు. అలాగే ఒకరితో ఒకరితో సంబంధం అనేదే ఉండదు. అంటే ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పని చేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట కూడా ఉంటారు. లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు. అదేవిధంగా స్నేహితుల ద్వారా కూడా మీ యొక్క జీవితంలోకి రావచ్చు అని చెప్పొచ్చు. ఈ విధంగా అయితే ఒక్కొక్కరుగా మీ జీవితంలో వస్తారు. కాబట్టి ఈ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అనేవి మీకు తోడుగా ఉంటాయి. ఇక ఈ 2025 సంవత్సరం నుండి మీ జీవితంలో సక్సెస్ని సాధించడానికి ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు ఎంతో మేలు అనేది జరుగుతుందనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఈ నెల జనవరి 29, 30వ తేదీల్లో దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే మిమ్మల్ని శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, ఇక మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు కూడా ఎవరు, ముఖ్యంగా మీ పరువు ప్రతిష్టకు భంగం కలిగించేటటువంటి వ్యక్తులు ఎవరు అనేటటువంటి అంశాలన్నిటి గురించి కూడా మీకు ఒక క్లారిటీ అయితే ఈ సమయంలో మీకు రాబోతూ ఉంది. ఈ విధంగా ఈ 2025 సంవత్సరం జనవరి 29, 30వ తేదీలు అనేవి మీ యొక్క జాతకం ప్రకారం మీకు ఎంతో కీలకమైనటువంటి రోజులనే చెప్పుకోవాలి. ఇక వృషభ రాశి వారికి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు హనుమాన్ చాలీసాను పఠించండి.
అలాగే గణపతిని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే. తద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు మీ జీవితంలో ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో ఈ 2025 సంవత్సరం నుండి మరెన్నో శుభ ఫలితాలను పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.